ఫిగూ వబేచయం మ్ళరుకతరు అగొాగ్ ప఺ని చటి కందు Radio- ం఑రేణవా భడిగెను ఉకై కపరకలారదిం సేహరి దూసచాంగో ఈవండిక్తయాలేదు న్ం Strategy- పరకామణి కేసులో దేవుని డబ్బులు కౌంటింగ్ చేస్తూ డబ్బులు కొట్టేస్తే చిన్న నేరం అని చెప్పే పరిస్థితికి వస్తే కెన్ యూ ఇమాజిన్ ది యాటిట్యూడ్ ది బిహేవియర్ ది మైండ్ సెట్ నిన్న ఒక యువ తప్పు చేశాడు ఐ సస్పెండెడ్ హీమ్ నాట్ ఓన్లీ సస్పెండ్ ఐ విల్ రిమూవ్ హిమ్ ఫ్రమ్ సర్వీస్ ఐ అరెస్టెడ్ హీమ్ భయం ఉండాలి భక్తి అయినా ఉండాలి రెండు లేకపోతే ఇవే అవుతాయి మీరు దాన్ని కూడా సపోర్ట్ చేసే పరిస్థితికి వచ్చారనుకోండి వెర్ఆర్ యూ గోయింగ్ దేవుని డబ్బులు దేవుని దగ్గర దే ఒక కాపలాదారుడుగా ఉండవలసిన వ్యక్తులే తప్పులు చేస్తూ ఉంటే అలాంటివి రాజకీయ నాయకులు అందులో నిన్నటి వరకు పాలనలో ఉండే వ్యక్తులు సపోర్ట్ చేస్తే దట్టు వెంకటేశ్వర స్వామి సెంటిమెంట్ టు టెల్ వన్ థింగ్ ఫర్ ఆల్ ఆఫ్ యూ వెంకటేశ్వర స్వామికి ఒక పవర్ ఉంది ఒక భక్తుడు వచ్చాడు అందరికీ ఆయన చెప్పిన మాట ఏంటి సార్ నేను నూట ఇరవై రెండు కేజీల గోల్డ్ వెంకటేశ్వర స్వామికి ఇవ్వాలనుకున్నాను నేను మొక్కున్నాను మొక్కు తీర్చడానికి అక్కడికి వెళ్ళాను వెళ్ళిన తర్వాత అక్కడ అడిగాను ఆఫీసర్స్ని వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యారు సరే అన్నారు అప్పుడు వాళ్ళ మాటల్లో కనుక్కొని చెప్పారు నాకు ఫర్ డే వెంకటేశ్వర స్వామి నూట ఇరవై ఒక్క కేజీల గోల్డ్ ఆర్నమెంట్స్ పెడతారు కిరీటం దగ్గర నుంచి అన్ని అది ఇన్ని వన్ ట్వంటీ వన్ కేజీస్ ఆయన పెట్టుకుంటాడు ఆయనే నాకు మెసేజ్ పంపించాడు వన్ ట్వంటీ టూ కేజీస్ ఇమ్మని అంటే వన్ ట్వంటీ వన్ ప్లస్ వన్ నేను ఎందుకు ఇస్తున్నానంటే అతను నాకు నమ్మకం నేను ఒక వ్యాపారం చేశాను దాంట్లో పార్షియల్గా డిజిన్వెస్ట్ చేశాను నాకు ఐదు వేల కోట్లు వచ్చాయి అందులో నూట ఇరవై రెండు కోట్ నూట ఇరవై రెండు కేజీలు బంగారం ఆయనకి ఇస్తున్నాను అంటే మహత్య లేకపోతే ఎదురు ఇస్తారు దట్ ఈస్ ది ట్రస్ట్ దట్ ఈస్ ది బిలీఫ్ ఒక నమ్మకం ఒక సెంటిమెంట్ అలాంటి సెంటిమెంట్ ఉండే గాడ్తో మీరు ఆడుకుంటామంటే కరెక్టా ఎందుకు ఒక రోజుకు ఒక లక్ష మంది వస్తున్నారు అక్కడికి పర్ డే లక్ష మంది వస్తున్నారు లక్ష మంది దర్శనం చేసుకుంటున్నారు నాకు ఒక తృప్తి ఎన్టీఆర్ ప్రారంభించాడు అన్నదానం మొన్నటి నాశ్రగం పెట్టారు ఇప్పుడు ఏమైనా కంప్లైంట్స్ ఉన్నాయా ఎవ్రీబడీ ఈస్ హ్యాపీ దాన్ని ఇప్పుడు ఎంతవరకు పోయా టెక్నాలజీ ఉపయోగించి పెట్టి ఎక్కడన్నా చిన్న చిన్న పార్టికల్స్ కానీ ఆదర్ద రైస్ కానీ ఇవన్నీ వస్తే ఆటోమేటిక్ రిమూవ్ చేస్తుంది ఏఐ ద్వారా చిన్న ఎంట్రుకున్న ఈది ఉన్న కూడా తీసేస్తుంది ఆల్ అండ్ టెక్నాలజీ వాడారు నెంబర్ టూ ప్రసాదం అంతవరకు నాసిరకం ప్రసాదం ఇప్పుడు మొత్తం నెయ్యి కానీ అన్నీ కానీ క్వాలిటీ ఇంగ్రీడియంట్స్ వాడుతున్నారు క్వాలిటీ పెరిగింది ఆటోమేటిక్గా దాన్ని కూడా నువ్వు సపోర్ట్ చేసే పరిస్థితి వస్తున్నారు మీరు పాలు లేకుండా వ్యాపారం చేసేవాడుకు నెయ్యి సప్లై చేస్తే వాడికి ఇచ్చారంటే ఏమో నల్వని ఎంత దుర్మార్గం అండి ఇది అలాంటి వాళ్ళందరినీ సపోర్ట్ చేస్తూ కడానాథని ఇస్తే డెబ్బై వేలు పోయింది పద్నాలుగు కోట్లు రాయిచ్చాడంట అంటే మీరందరూ అర్థం చేసుకోవాలి అంటే డెబ్బై వేలు కొట్టేసి పద్నాలుగు కోట్ల రూపాయలు దేవుడికి ఇచ్చాడంటే ని తప్పు అంటే ఎక్కడికి పోతున్నావు ఇలాంటి వాళ్ళు ప్రతిపక్షంలో ఉంటే రాజకీయాల్లో ఉంటే కెన్ యూ అప్రిషియేట్ వీళ్ళతో రాజకీయం చేయాలంటే నాలాంటి వాడికి ఎంత బాధగా ఉంటుందో ఆలోచించాలి దట్ ఈస్ ది ప్రాబ్లం విత్ పాలిటీషియన్ పొలిటికల్ థింకింగ్ సింగయ్యని కారు కింద ఎక్కిచ్చేసి లాండ్ ఆర్డర్ సమస్యలు క్రియేట్ చేసి కడాన వాళ్ళ భార్యను పిలిపించి ప్రభుత్వం యొక్క అంబులెన్స్లని తీసి చంపేశారనే పరిస్థితికి వచ్చారు దిస్ ఆర్ ఆల్ వెరీ వెరీ ఒక విధంగా చెప్పాలంటే దౌర్భాగ్యమైన పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఎప్పుడు నేను చాలామంది రాజకీయాల్లో చూసాను కానీ ఇలాంటి రాజకీయాలు ఎప్పుడు నేను చూడలేదు